పరిశుద్ధ గ్రంథము నుండి మొదటి కొరింథీ పత్రిక మొదటి అధ్యాయము ఇరవై ఆరవ వచనాన్ని చదువుకుందాం.
సహోదరులారా, మిమ్మల్ని పిలిచిన పిలుపును చూడుడి.
సహోదరులారా, మిమ్మును పిలిచిన పిలుపును చూడుడి.
మీలో లోకరీతిని జ్ఞానులైనను ఘనులైనను గొప్ప వంశం వారైనను
మీలో లోకరీతిని జ్ఞానులైనను ఘనులైనను గొప్ప వంశము వారైనను అనేకులు పిలువబడలేదు.
అనేకులు పిలువబడలేదు. కానీ ఏ శరీరియు దేవుని ఎదుట అతిశయింపకుండునట్లు జ్ఞానులను సిగ్గుపరచుటకు లోకంలో నుండి వెర్రి వారిని దేవుడు ఏర్పరచుకుని ఉన్నాడు.
గాని ఏ శరీరియు దేవుని ఎదుట అతిశయింపకుండునట్లు జ్ఞానులను సిగ్గుపరచుట లోకములో నుండి వెర్రి వారిని దేవుడు ఏర్పరచుకుని ఉన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అపోస్తుడైన పౌలు కొరింథీ సంఘముతో అంటూ ఉన్నాడు, దేవుడు మిమ్మును పిలిచిన పిలుపును చూడుడి. మీలో చాలా మంది విద్యావంతులు కాదు, జ్ఞానవంతులు కాదు, ఐశ్వర్యవంతులు కాకపోవచ్చు, ఆరోగ్యవంతులు కాకపోవచ్చు. లోకరీతిని దేవుడు పిలవలేదు మిమ్మల్ని. లోకరీతిని పిలవబడాలంటే విలన్ క్యారెక్టర్కి బలమైనడై ఉండాలి, పాటలు పాడడానికి మంచి వాయిస్ కలిగిన వాడై ఉండాలి, యాక్ట్ చేయడానికి మంచి అందగాడు అయి ఉండాలి. లేకపోతే బ్యాంకుల్లో ఇంకొక చోట ఉద్యోగం చేయాలంటే మంచి విద్యార్హత, టాలెంట్ కలిగిన వాడు అయి ఉండాలి. అలాంటి వారినే ఈ లోకం ఎంపిక చేసుకుంటుంది. కానీ విద్యా విహీనుల్ని ఇంకా వేరే వేరే వారిని ఈ లోకము ఎన్నిక చేయదు. అలాగా దేవుడు చేయవలసి వస్తే మనందరం ఎక్కడుందమో అన్నాడు. మిమ్మును పిలిచిన పిలుపును చూడుడి, లోకరీతిగా మీరు పిలువబడలేదు. లోకరీతిన గొప్ప వంశస్థులు పిలువబడినట్లు మీరు పిలువబడలేదు. నెబుకద్నెజరు అంటాడు, రాజవంశములో ప్రముఖులై ఉండాలి, సకల విద్యా ప్రావీణ్యత కలిగి ఉండాలి, అట్టి వారిని నా కోసం సెపరేట్ చేయండి, వేరుపరచండి. రాజైనటువంటి నెబుకద్నెజరుకు ఎలాంటి వాళ్ళు కావాల్సి వచ్చారండి? రాజవంశమై ఉండాలంట, లోపము లేని సౌందర్యం ఉండాలంట, సకల అన్ని క్వాలిఫికేషన్స్ ఉండాలి, జ్ఞానము కలిగి తత్వజ్ఞానము తెలిసిన వారే రాజనగరమునందు.
లోకములేని సకల విద్యా జ్ఞానము కలిగి తత్వజ్ఞానము తెలిసిన వారై రాజనగరమందు కలవైన కొంత
దానికి ముందు ఇంకొకటి ఉంటుంది, రాజవంశములో ముఖ్యులై ప్రముఖులై ఉండాలి అంటాడు. అలాంటి వారిని ఏరండి దేవుడు కూడా తన పరలోక రాజ్యం కొరకు అలాంటి వారిని చూడండి అంటే మన అందరం ఎక్కడుంది? కాబట్టి ఏ యోగ్యత లేని మనలను ఏమి చూసి ఆయన ఎన్నుకున్నాడంటే మనలో ఏ యోగ్యత లేదు, లోకరీత్యా ఎన్నిక లేని వారు మనం, విద్య లేని పామరులము, మనలను పిలిచాడంట ఆయన. మనలను ఏం చేశాడండి? పిలిచాడు. మిమ్మును పిలిచిన పిలుపును చూడుడి. ఎందుకు పిలిచాడు? చాలా విషయాలు ఉన్నాయి. ఇదే ఒకటో అధ్యాయం రెండో వచనంలో మనం చూస్తే,
కొరింథీలోనున్న దేవుని సంఘమునకు అనగా యేసుక్రీస్తునందు పరిశుద్ధపరచబడిన వారై
కొరింథీలోనున్న దేవుని సంఘమునకు అనగా యేసుక్రీస్తునందు పరిశుద్ధ పరచబడిన వారై పరిశుద్ధులుగా ఉండుటకు సరిపోతుంది.
పరిశుద్ధులుగా ఉండుటకు.
యేసుక్రీస్తునందు పరిశుద్ధ పరచబడిన వారై పరిశుద్ధులుగా ఉండుటకు. దేవుడు మనల్ని ఎందుకు పిలిచాడండి? పరిశుద్ధులుగా ఉండడానికి పిలిచాడు. పరిశుద్ధులుగా ఉంటూ ఉన్నామా? మరి పరిశుద్ధులుగా ఉంటూ ఉన్నామా? ఆలోచన చేయాలి. భక్తుడు అంటాడు, పరిశుద్ధతయే ఎన్నటెన్నటికీ నీకు అనుకూలము. మరొక భక్తుడు అంటాడు, పరిశుద్ధత లేకుండా ఎవడును ప్రభువును చూడలేడు అంటాడు. నిర్గమకాండములు అంటాడు, నేను పరిశుద్ధుడనై ఉన్నలాగున మీరును పరిశుద్ధులై ఉండుడి అంటాడు. మొదటి తెస్సలోనిక పత్రిక మూడు అధ్యాయములు అంటాడు, మీరు పరిశుద్ధులగుటయే దేవుని చిత్తము. దేవుడు మనల్ని ఎలా చూడాలనుకుంటున్నాడంటే అపవిత్రత లేని వారుగాను, నిష్కలంకులుగాను, నిరపరాధులుగాను, పరిశుద్ధులుగా చూడాలనుకుంటూ ఉన్నాడు. ప్రభునందు ప్రియులారా, పరిశుద్ధులుగా ఉండడానికి పిలువబడ్డాం మనం, అపవిత్రులుగా ఉండడానికి కాదు.
మనం ఎలా ఉంటున్నాం? పరిశుద్ధులుగా ఉంటున్నామా? పిలుపుకు తగినట్లుగా ఉంటున్నామా? ఒకసారి ప్రతి ఒక్కరూ సద్విమర్శ చేసుకోవాలి. ఎవరికి వారే హృదయ పరిశోధన చేసుకోవాలి. మనం ఎలా ఉంటున్నాం, మన స్థితి ఏమిటి? సామెతలు అంటాడు, ఒకని మార్గము వాని దృష్టికి యథార్థముగా కన. నాలో తప్పేముందండి? నేను పరిశుద్ధుడిని నేను అనుకోవచ్చు, మీరు అనుకోవచ్చు, అందరూ అనుకోవచ్చు. మనలో ఉన్న తప్పిదాలు ఎదుటి వారికి కనపడతాయి. అలాగే ముఖ్యముగా దేవునికి కనపడతాయి. పాతాళమును అగాధమును ఆయనకు కనబడుచున్నవి, నరుల హృదయము మరీ తేటగా కనపడుతుందండి. దేవునికి స్తోత్ర. భక్తుడైన దావీదు అంటాడు, నేను కూర్చుండుట, లేచుట, నడుచుట నీకు తెలుసు, నా నడక పడక అన్నీ నీవు ఎరిగి ఉన్నావు, నీవు అన్ని ప్రక్కలా నన్ను ఆవరించి ఉన్నావు, ఎలాగూ నీ యొద్ద నుండి నేను తప్పించుకోగలనని భక్తుడు అంటాడు. పరిశుద్ధులమని మనం సరిపెట్టుకుంటే సరిపోదు, కానీ పరిశుద్ధత కలిగి ఉన్నామా? ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకున్నాం. ఎందుకంటే మనం ఇంత కష్టపడి పనిపాట్లు మాని ఆదివారం ఈ సమయాన్ని ఇలా స్పెండ్ చేస్తున్నామంటే, భక్తి చేస్తున్నామంటే పరలోకం చేరాలి. అది మన గోలు. పరలోకం చేరకపోతే ఎన్ని సంవత్సరాలు సంఘాలకు వచ్చినా, దశంభాగాలు ఇచ్చినా, కానుకలు ఇచ్చినా అంతా కూడా శూన్యం, అంతా కూడా వ్యర్థం. కాబట్టి పరిశుద్ధులుగా ఉండుటకు పిలువబడ్డాము, పరిశుద్ధులుగా ఉన్నామో లేదో ఒకసారి చూసుకుందాం. రెండవదిగా మొదటి పేతురు పత్రిక మూడవ అధ్యాయము తొమ్మిదవ వచన భాగాన్ని మనం చదువుకుందాం. మొదటి పేతురు మూడు తొమ్మిది, ఆశీర్వాదమునకు వారసులగుటకు పిలువబడితిరి గనుక కీడుకు ప్రతి కీడైనను దూషణకు ప్రతి దూషణైనను చేయక దీవించండి.
ఆశీర్వాదమునకు వారసులగుటకు పిలువబడితిరి గనుక కీడుకు ప్రతి కీడైనను దోషమునకు ప్రతి దోషము చేయక దీవించుడి.
రెండవదిగా మనం ఎందుకు పిలువబడ్డామండి? ఆశీర్వాదమునకు వారసులము కావడానికి. ఆశీర్వాదానికి వారసుల్ని చెయ్యాలన్నదే దేవుని యొక్క కోరిక, దేవుని యొక్క చిత్తము, దేవుని యొక్క ప్రణాళిక. మనందరము ఆశీర్వదింపబడాలని దేవుడు ఆశపడుతూ ఉన్నాడు. మనందరము దీవించబడాలని దేవుడు ఆశీర్వదింపబడుతున్నాడు. కానీ ఎందుకు ఆశీర్వదింపబట్టలేదు, దీవించబట్టలేదు అంటే కొంతమంది కీడుకు ప్రతి కీడు చేస్తూ ఉన్నారు.
కీడుకు ప్రతి కీడు చేస్తూ ఉన్నారు. కీడుకు ప్రతి కీడైనను దూషణకు ప్రతి దూషణ. ఎవరైనా మనల్ని తిడితే మనం ఓర్చుకోలేము, మరలా మనం తిట్టేయాలి. ఈ రెండు పనులు చేయటం ద్వారా ఆశీర్వాదానికి దూరం అయిపోతూ ఉన్నా, ఆశీర్వాదాన్ని కైవసం చేసుకోలేకపోతూ ఉన్నా, ఆశీర్వాదాన్ని మనం పొందుకోలేకపోతూ ఉన్నాం. ఆయన అంటాడు, మీ శత్రువులను ప్రేమించుడి, మిమ్మును హింసించు వారి కొరకు ప్రార్థన చేయుడి. ఇది చాలా కష్టమైన పని. మీకైనా నాకైనా ఒక సవాల్ ఇది. కష్టం ప్రభు అంటే దేవుడు ఏమంటాడంటే, ఇది మనుషులకు అసాధ్యమే గాని దేవునికి, దేవుని సంబంధులకు సమస్తము కూడా సాధ్యమే. దేవునికి స్తోత్రం. ఒకడు ఒక మాట అన్నంత మాత్రాన మన ఒళ్ళేమి కోసుకోపోదు. మా కుటుంబంలో ఎవరైనా పలానా వారు మనల్ని అలా అంటున్నారు ఇలా అంటున్నారని బాధపడినప్పుడు నేను ఒకటే మాట చెప్తాను, మనల్ని అయితే మాటలు అంటున్నారు, అటు అయితే పాస్టర్లు చంపేస్తున్నారు కదండి. ఏది మరి ఏది గొప్ప? మాటలే కదా. అక్కడ అయితే చంపేస్తున్నారు పాస్టర్లు. మనం చాలా రైట్ ఇక్కడ మాటలతోటే వదిలిపెడుతున్నారు అని నేను హెచ్చరిస్తూ ఉంటాను ఇంట్లో. మనం ఒక మాట అన్నంత మాత్రాన గొప్పవారు అయిపోమండి. మత్తయి సువార్తలు అంటాడు, మనుష్యుడు భూమి మీద పలుకు ప్రతి వ్యర్థమైన మాటను గూర్చి ఒకానొక దినమున ఆయనకు లెక్క చెప్పవలసిన వారంగా ఉన్నాము. ఒక మాట ఎవరినైనా మనం అంటే దేవుడు దాన్ని తీర్పులోనే తీసుకొస్తాడంట. ఎందుకన్నావు, ఏ పరిస్థితులు? నేను ఎందుకు అన్నాను ప్రభు? నీకేం చెప్పాను? నువ్వు ఆశీర్వాదానికి వారసుడు అవ్వాలంటే దూషణకు ప్రతి దూషణ చేయొద్దు అన్నాను కదా. నువ్వు చేసావు కాబట్టి నా రాజ్యానికి హక్కుదారుడు కాదంటాడు దేవుడు. భక్తి మార్గం చాలా కష్టమైంది కాబట్టి ఎవరైనా కీడు చేస్తే మనం చేయొద్దు, దూషిస్తే ప్రతి దూషణ చేయొద్దు. అప్పుడు ఆశీర్వాదాన్ని మనం పొందుకోగలుగుతాం. మూడవదిగా మొదటి కొరింథీ ఏడవ అధ్యాయము పదిహేనవ వచన భాగాన్ని మనం చదువుదాం. మొదటి కొరింథీ పత్రిక ఏడవ అధ్యాయము పదిహేనవ వచన భాగం.
అయితే విశ్వాసి అయిన వాడు
అయితే విశ్వాసి అయిన వాడు అవిశ్వాసి అయిన వాడు తాను ఆ ఎడబాసినా ఎడబాయవచ్చును, ఆ ఆ
విశ్వాసి అయిన వాడు ఎడబాసిన ఎడబాసిన ఎడబాయవచ్చును. అట్టి సందర్భంలో సహోదరునికైనను సహోదరునికైనను నిర్బంధము లేదు.
నిర్బంధము లేదు, సమాధానముగా ఉండుటకు దేవుడు.
సమాధానంగా ఉండుటకు దేవుడు మనల్ని పిలిచి ఉన్నాడు.
దేవునికి స్తోత్రం చెల్లించండి. హల్లెలూయా. మొదటిగా ఎందుకు పిలిచాడమ్మా దేవుడు? పరిశుద్ధులుగా ఉండడానికి. రెండవదిగా ఎందుకు పిలిచాడు? ఆశీర్వాదానికి వారసులు అవడానికి. మూడవదిగా చూస్తే సమాధానముగా ఉండడానికి. మనందరము సమాధానంగా ఉండాలని దేవుని యొక్క పిలుపు. నిజంగా ఈ క్రైస్తవ్యం రాకముందు ఈ ఇంటి మీద కాక ఇంటి మీద వాళ్తే ఊరుకునేవారు కాదంట. ఈ గోడ మీద పిల్లి ఆ గోడ మీదకి వెళ్తే ఊరుకునేవారు కాదంట. ఒకరికొకరు సహోదర ప్రేమ లేకుండా జీవించేవారంట. కానీ క్రైస్తవ్యము వచ్చిన తరువాత ఒకరినొకరు ప్రేమించుకోవటం, ఒకరినొకరు గౌరవించుకోవడం, ఒకరినొకరు సన్మానించుకోవడం, ఒకరికొకరు సమాధానము కలిగి ఉండటం నేర్చుకున్నారు. ఇది వరకు రోజుల్లో అయితే ఇది లేదు. ఈరోజు మనం ఎవరింటికైనా వెళ్తే ప్రైజ్ లార్డ్ బ్రదర్ పైకి రండి అంటారు. ఆ రోజుల్లో అయితే నువ్వు ఎందుకు వచ్చావు, నీకు పనేంటి అని ప్రేమ లేకుండా జీవించిన రోజులు కొద్ది సంవత్సరాల క్రితం. సమాధానముగా ఉండడానికి పిలిచాడండి దేవుడు. మీలో ఎవరైనాను గొడవ పడిన ఎడల సూర్యుడు అస్తమించక మునుపు వారు సమాధాన పడవలెను, లేని ఎడల మీ అర్పణ నా సన్నిధికి తేవద్దంటాడు. ఎవరైనా గొడవ పెట్టుకుంటే సూర్యుడు అస్తమించే లోపే మరలా కలిసిపోవాలి. మన మానవ మాతృలు ఉప్పు కారం తింటున్నాం కాబట్టి పట్టుదలలు మనకి ఉంటాయి. ప్రసంగం చెప్పి నాకు కూడా ఉంటాయి. అవి ఉండకూడదు అని దేవుని వాక్యం చెప్తుంది. ఒకరితో ఒకరు సమాధాన పడండి, ఒకరినొకరు గౌరవించుకోండి, ఒకరి అవసరాల్లో ఒకరు పాలివారవ్వండి. గలతీ పత్రిక చూడండి అమ్మా, గలతీలకు రాసినటువంటి పత్రికలో ఆరో అధ్యాయము రెండవ వచనం, ఆరవ అధ్యాయము రెండవ వచనం.
ఒకని భారములు
ఒకని భారములు ఒకడు భరించి ఇలాగు క్రీస్తు నియమమును పూర్తిగా
ఇలాగు క్రీస్తు నియమమును పూర్తిగా నెరవేర్చుడి.
క్రీస్తు నియమించిన నియమం ఏంటంటే ఒకని భారములు ఒకడు భరించాలి. ఆ వాడి గురించి నాకెందుకు, వాడికి నేను ఎందుకు చేయాలి అని అనుకోకూడదంట. ఎవడైనా ఇబ్బందుల్లో ఉంటే నీకు తోచిన సహాయం నువ్వు చేయాలి అడగకుండానే. ఇరుకుల్లో ఉంటే నువ్వు విడిపించడానికి ప్రయత్నం చేయాలి. ఇది క్రీస్తు నియమము. ఒకని భారములు ఒకరు మోసుకోవాలి, భరించాలి. ఇలాగున క్రీస్తు నియమమును పూర్తిగా నెరవేర్చండి, పూర్తిని పూర్తిగా నెరవేర్చండి. ఆయన అంటాడు, క్రీస్తును మీ హృదయములో ప్రతిష్ఠించుకొనుడి. క్రీస్తుని ఎక్కడ నిలబెట్టుకోవాలంటే మనం హృదయములో. ఆయన సమాధానము మిమ్మును ఏలచుండనీయుడి. క్రీస్తు అనుగ్రహించు సమాధానము మిమ్ము మిమ్మును ఏలాలి. ఈరోజు కోట్లు ఆస్తున్న సమాధానం లేదు, నెమ్మది లేదండి. ఎందుకంటే ఈ సమాధానం ఎక్కడ దొరుకుతుందంటే సమాధానానికి కర్త, దానికి అధిపతి అయినటువంటి యేసునొద్దే మనకు దొరుకుతుంది సమాధానం. ఎన్నో అప్పులు ఉంటాయి, ఏమీ ఉండదు వెనకాల. సమాధానం కలిగి ఉన్నోడు ఏం చేస్తాడంటే, యోనా గారు అడుగు భాగానికి వెళ్ళి ఎలా గాడి నిద్రపోతున్నాడు అలా నిద్రపోతాడు అనమాట. జనాలు అంటారు, వీడికి ఇన్ని అప్పులున్నా ఇన్ని ఇదున్నా ఎన్ని చెప్పినా దున్నపోతు మీద వర్షం కురిసినట్టే తీసుకుంటున్నాడు అంటారు. కాబట్టి ప్రభునందు ప్రియులారా, సమాధానాన్ని వెదికి దానిని వెంటాడాలంట. ఆయన వస్తాడు. ఎవరు? ఆ ఏహు, ఏహూదు, యెహూదా, ఏహు, యెజెబెలు, అహాబు, రాజు రాణి. ఏలియా అంతరించిపోతాడు అప్పటికి, అతను వెళ్ళిపోతాడు. ఏహు వచ్చి అందరినీ సంహరించ మొదలెడతాడు. యెజెబెల్ ఇంటికి వస్తుంటే యెజెబెల్ పై ఫస్ట్ ఫ్లోర్లో ఉండి అంటాది, ఏహూ సమాధానంగా వస్తున్నావా? అంతకుముందు యెహోరాము యెజెబెల్ కొడుకు దారిలో ఎదుర్కొని ఏహు సమాధానమా అని అడుగుతాడు. అప్పుడు ఏహు ఏమంటాడండి? నీ తల్లి అయిన యెజెబెలు అమ్మ జారత్వమును చిల్లంగి తలములను ఇంత విపరీతమై ఉండగా సమాధానం ఎక్కడి నుంచి వస్తుంది మీకు?
సమాధానం కావాల్సి వచ్చిందా? నీ తల్లి జారత్వము ఇజ్రాయేల్ ప్రజలందరినీ పాపాత్ములు చేసింది, షోమ్రోనులో చిల్లంగితనం చేసింది, చిల్లంగి వారిని ఆ దేశమంతా వృద్ధి పొందించింది. మీకు సమాధానము రాదు. యెజెబెల్ని కింద గంటమంటే వాళ్ళు గెట్టినప్పుడు గుర్రాలతో తొక్కి చంపింది. అలాగే దావీదు చనిపోతూ ఉన్నాడు. దావీదు చనిపోతూ ఉన్నప్పుడు, మరణకాలము సమీపించినప్పుడు నేను ముగిస్తాను, రాజు ఎవరు అవ్వాలి ఇక్కడ ప్రశ్న. ఎందుకంటే దావీదుకు చాలా మంది కుమారులు ఉన్నారు, ఇంచుమించు ఐదుగురు భార్యలు, చాలా మంది కుమారులు. ఆల్రెడీ ఒకడు దుకాణం పెట్టేశాడు. ఎవరు? అబషాలోము. ఈయన ఎప్పుడు సత్తాడో, నాకు రాజ్యం ఎప్పుడు వస్తుంది అని చెప్పి ఓ చోట రాజ్యం పెట్టేసుకుని దావీదునే సంహరించడానికి అనుక్షణం పొంచి ఉండేవాడు. దావీదు చనిపోయిన తర్వాత అతని కుమారులలో ఒకడు రాజు అవ్వాలనుకున్నాడు. చూడండి, మొదటి రాజుల గ్రంథము, ఒక ఆయన రాజు అవ్వాలనుకున్నాడు. రెండవ అధ్యాయము, మొదటి రాజుల గ్రంథము రెండవ అధ్యాయము రెండవ అధ్యాయము పన్నెండవ వచన భాగం.
అప్పుడు సొలొమోను తన తండ్రి అయిన దావీదు సింహాసనం మీద ఆసీనుడాయెను.
అప్పుడు సొలొమోను తన తండ్రి అయిన ఆ ఆ ఒక నిమిషం, మొదటి అధ్యాయము ఇరవై ఆరు వచనం, మొదటి అధ్యాయము ఇరవై ఆరు వచనం.
అతని రాజ్యము అయితే సేవకుడైన
అయితే నీ సేవకుడై నన్నును యాజకుడైన సాదోకును ఆ ఆ సేవకుడైన
నన్నును యాజకుడైన సాదోకును యెహోయాదా కుమారుడైన బెనాయాను నీ సేవకుడైన సొలొమోనును అతన్ని పిలిచిన వాడు కాడు.
ఆ
నా ఏలినవాడు నా ఏ- నా ఏలినవాడును రాజపురముకు నీ తర్వాత నీ సింహాసనం
ఆ ఇదంతా నేను చెప్పేస్తాను. కానీ పదమూడవ వచనం చూస్తే రెండు అధ్యాయము, అంతలో హగ్గీతు కుమారుడైన అదోనియా సొలొమోని తల్లియగు బత్షెబ యొద్దకు రాగా ఆమె సమాధానముగా వచ్చుచున్నావా అని అతనిని అడిగెను. అతడు సమాధానముగానే వచ్చుచున్నానని చెప్పి. ఇక్కడ జరిగింది ఏంటంటే, ఇక్కడ హగ్గీతు కుమారుడు అయిన అదోనియా, ఇతని పేరేంటమ్మా? అదోనియా. ఇతను దావీదు తర్వాత రాజు అవ్వాలని చెప్పి ఇతను ఏం చేశాడు? దావీదుకు సైన్యాధిపతి ఎవరమ్మా? యోవాబు. ప్రధాన యాజకుడు ఎవరమ్మా? అబ్యాతారు. ఇలాగే కొంతమంది టీం ఉంటుంది కదా, ఈ టీంని అంతా ఏం చేశాడు? విందుకు పిలిచి ఏం చేశాడమ్మా? విందు భోజనానికి పిలిచి వాళ్ళందరినీ తన తన వశము చేసుకున్నాడు, తన వైపుకు లాగేసుకున్నాడు. కానీ ఇరవై ఏడో ఇరవై ఆరు అధ్యాయంలో ఇరవై ఆరు వచనం చూస్తే మొదటి అధ్యాయంలో, అయితే నీ సేవకుడైన నన్నును యాజకుడైన సాదోకును యెహోయాదా కుమారుడైన బెనయాను నీ సేవకుడైన సొలొమోనును అతడు పిలిచిన వాడు కాడు. ఇల్లు భోజనానికి పిల్లలేదంట. ఎవరిని పిల్లలేదు? సొలొమోన్ని పిల్లలేదు, సాదోకుని పిల్లలేదు. ఈ సాదోకు ఎవరు? ఇందాక అబ్యాతారని చెప్పుకున్నాం, సెకండ్ పాస్టర్ గారు అనమాట, సెకండ్ యాజకుడు అనమాట సాదోకు. అయితే బెత్సబా దగ్గరికి వెళ్ళి ఏమని అడిగాడండి? పదమూడు వచ్చిన పద్నాలుగు వచ్చినలో బెత్సబా అని అడిగాడు. ఇదిగో అతడు రాజ్యము నాదై ఉండిననియు నేను ఏలవలనని ఇశ్రాయేలీలందరూ తమ దృష్టి నా మీద ఉంచిరనియు నీ వెరుగుదువు. అయితే రాజ్యము నాది కాక నా సహోదరుని దాయను, యెహోవా వలన అతనికి ప్రాప్తమాయను. వీళ్ళందరినీ తన వైపు లాగేది. మొదటి అధ్యాయం అంతా చదివితే మీకు అర్థమవుతుంది స్టోరీ. వీళ్ళందరినీ ఆ అదోనియా తన సైడ్ చేసుకుని రాజు అయిపోవాలనుకున్నాడు. కానీ బెత్సబా దావీదు దగ్గరికి వెళ్ళి ఏం చేసింది? మొర్ర పెట్టుకుంది, అడిగింది, వేడుకుంది సొలొమోనే రాజు అవ్వాలని. అప్పుడు దావీదు చాలా సాకసఖ్యంగా సొలొమోనును రాజుగా చేశాడు. దేవునికి స్తోత్రం. ఈ మాటలు ఎందుకు చెప్పవలసి వచ్చిందంటే సమాధానం. ఎందుకు చెప్పవలసి వచ్చిందండి? సమాధానం.
కాబట్టి ప్రభునందు ప్రియులారా, యోబు గ్రంథం ఇరవై రెండు ఇరవై ఒకటి చూడండి, ముగిస్తున్నాను. యోబు గ్రంథం ఇరవై రెండు ఇరవై రెండు ఇరవై ఒకటి.
ఆయనతో సహవాసం
ఆయనతో సహవాసము చేసిన యెడల నీకు సమాధానము కలుగును, అలాగున నీకు మేలు కలుగును.
సమాధానం అలాగున మేలు కలుగును.
మనకు సమాధానం కలగాలంటే ఏం చేయాలి? ఆయనతో సహవాసము, ఆయనతో సహవాసం చేయాలి. ఆయనతో అంటే ఎవరితో? ఎవరితో అనేది మొదటి యోహాను పత్రిక ఒకటో అధ్యాయము. ఎవరితో సహవాసం చేయాలి? ఒకటో అధ్యాయము మూడో వచనం.
మాతో కూడా మీకు సహవాసం మేము చూసిన దాన్ని
మాతో కూడా మీకును సహవాసము కలిగినట్లు ఆ వినిన దానిని మీకును తెలియజేసు.
మీకు తెలియజేసి మన సహవాసం తండ్రితో కూడా ఆయన కుమారుడు యేసుక్రీస్తు.
మన సహవాసమైతే తండ్రితో కూడా ఆయన కుమారుడైన క్రీస్తుతో కూడాను ఉన్నది. దేవునికి స్తోత్ర. మనం ఎవరితో సహవాసం చేయాలంటండి? తండ్రితో సహవాసం చేయాలంట, కుమారుడితో సహవాసం, యేసుక్రీస్తుతో సహవాసం చేయాలంట. మన సహవాసం ఎవరితో? లోక సంబంధమైన స్నేహితులు, ఫ్రెండ్స్ మనకు ఉండొచ్చు. కానీ మనల్ని పిలిచినవాడు నమ్మదగినవాడు. పిలిచినవాడు ఎలాంటి వాడండి? నమ్మదగినవాడు. మనకు చాలామంది ఫ్రెండ్స్ ఉంటారు. ఎప్పుడైనా అప్పడిగితే మనల్ని దాటి వెళ్ళిపోతారు. కారణం ఏంటంటే వాళ్ళకి మన సహవాసం కావాలి, కానీ వారి నుండేమి మనం పొందుకోకూడదు, అలాగే మన నుండేమి ఎవరికి ఇవ్వకూడదు. ఇలాంటి సహవాసాలు కోరుకుంటారు. మనుషులు మోసం చేయొచ్చు, కానీ దేవుడు మాత్రం మోసం చేయడు. ఆయన మోసం చేయుటకు నరుడు కాడు అంటాడు యోబు గారు. మరి దేవునితో సహవాసం కలిగి ఉన్నాం, దేవునితో సమాధానము కలిగి ఉన్నాం. కీడుకు ప్రతికీడు చేయొద్దు, నేను పరిశుద్ధుడను కనుక మీరు పరిశుద్ధులుగా ఉండండి అంటున్నాడు. పిలుపుకు తగినట్లుగా మనము జీవించాలన్నది దేవుని యొక్క ఉద్దేశము, ఆలోచన, చిత్తము, ఆయన యొక్క కృప. కాబట్టి ఈరోజు చెప్పబడిన వాక్యములో ఉన్న ఆశీర్వాదాలు, దీవెనలు మనకు, మన కుటుంబాలకు ప్రాప్తించునుగాక. ఆమేన్. దేవుడి పరిశుద్ధ వాక్యమును మన వినికిడిలో ఫలింప చేయునుగాక. ఆమేన్.